హైదరాబాద్ మహానగరంలో ఏటా ఆషాఢమాసంలో నిర్వహించే బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవం జూలై 1న జరగనుంది. రోజు వందలాదిగా వచ్చే భక్తులు కళ్యాణం వేళ లక్షల్లో వస్తారు. అంతటి విశిష్టత గల ఉత్సవాల్లో అమ్మవారిని అలంకరించేందుకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పోచంపల్లి ఇక్కత్ చీరను వినియోగిస్తారు. గత 6 ఏళ్లుగా ఆలయ ప్రాంగణంలోనే ప్రత్యేక నిష్ఠతో నేతన్నలు చీర తయారు చేస్తున్నారు. కళ్యాణోత్సవం, చీర నేసే క్రతువుకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి అనుష అందిస్తారు.
ఆషాఢ మాసం వచ్చిందంటే హైదరాబాద్ నగరంలో వాడవాడల బోనాల పండుగ సందడి నెలకొంటుంది. ఈ సమయంలో ప్రత్యేకంగా జరిగే ఉత్సవం బల్కంపేట అమ్మవారి కళ్యాణోత్సవం. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటుంది. ఈ సందర్భంగానే పోచంపల్లి కళాకారులు నేసిన చీరలను సమర్పించి అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే గత 6 ఏళ్లుగా నేతన్నలు ఆలయ ప్రాంగణంలోనే వచ్చి ఎంతో నిష్ఠతో ఇక్కడ చీరలు నేస్తున్నారు. సో ఇక్కడ మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం, నిన్ననే ఈ చీరలు నేసే ప్రక్రియ అయితే ప్రారంభమైంది. నేతన్నలు ఎంతో నిష్ఠతో ఈ ప్రక్రియను అయితే కొనసాగిస్తున్నారు. బోనాలతో పాటుగా బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం అయితే ఎంతో వైభవంగా జరుగుతుంది. నగరంలో రెండు ప్రధానమైన ఆలయాల్లో జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఒకటైతే, రెండవది మాత్రం బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అయితే ప్రధానమైనదని చెప్పవచ్చు. సో రోజు వందలాది మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. సో ప్రత్యేకమైన రోజుల్లో వేలాది సంఖ్యలో ఇక్కడైతే భక్తులు వచ్చి తమ మొక్కులను చెల్లించుకుంటారు. అయితే ప్రత్యేకమైన ఉత్సవాలతో పాటుగా అమ్మవారి కళ్యాణోత్సవ వేళ అయితే లక్షల కొద్ది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటుంటారు. అయితే బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం సందర్భంగా అమ్మవారిని అలంకరించి బోనం సమర్పిస్తూ ఉంటారు. సో ఈ ఏటా స్థానికంగా తయారైన పోచంపల్లి చేనేత చీరలను అమ్మకి సమర్పించడము ఆనవాయితీగా అయితే వస్తుంది. అయితే గత 6 ఏళ్లుగా మాత్రం ఇక్కడే ఆలయ ప్రాంగణంలో చీరలు నేసి అమ్మవారికి సమర్పించి అలంకరించడం అయితే కొనసాగుతూ వస్తుంది. ఈ ఏడాది కూడా అదే ప్రక్రియ కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఈసారి ప్రత్యేకంగా చీరలను డిజైన్ చేస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకోవడానికి నేతన్నలు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఎన్నాళ్ళుగా ఇక్కడ మీరు చీరలు నేస్తున్నారు, ఏంటి ప్రత్యేకత?
దేవాలయ సన్నిధిలోనే నియమనిష్టలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటిసారిగా 10 సంవత్సరాల క్రితం ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయంలో స్వయంగా అక్కడ వివిధ రకాల వాళ్ళు ఏ రకంగానైతే చేస్తారో ఆ రకంగానే ప్రత్యేకమైనటువంటి పర్వదినం కాబట్టి జాతర సందర్భంగా అక్కడ నేయాలన్న సత్సంకల్పంగా నియమనిష్టగా నైవేద్యం ఎలా తయారు చేస్తారో అలాగే వస్త్రాన్ని కూడా బయట నుంచి తేకుండా అక్కడే తెచ్చి సమర్పిస్తే బాగుంటున్న ఉద్దేశంతో ప్రత్యేకంగా ఆ దేవాలయంలో మొదలుపెట్టి ఇప్పటి వరకు వివిధ విశిష్టమైన దేవాలయాల్లో నిరంతరాయంగా ప్రతి సంవత్సరము కొన్ని దేవాలయాలు పెంచుకుంటూ ఈ యొక్క పర్వదినాలలో ప్రత్యేకంగా దేవాలయాలలో చేయాలన్న సత్సంకల్పంతో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఈసారి ఎన్ని చీరలు నేస్తున్నారు, ఎలా, ఎక్కడి నుంచి ఇదంతా తీసుకొచ్చారు?
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ యొక్క మెటీరియల్ వచ్చేసి బెంగళూరు నుంచి రావడం జరుగుతుంది. కళాకారులు పోచంపల్లి నుంచి ప్రత్యేకమైనటువంటి నియమనిష్టలతో అక్కడ శుద్ధితోటి తయారు చేసి ప్రతి కార్యక్రమం చేసేటప్పుడు శుద్ధితోటి ఉంటారు. రంగులు అద్దేటప్పుడు కానివ్వండి, నేసేటప్పుడు కానివ్వండి, పర్చేజ్ చేసేటప్పుడు శుద్ధితోటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ ప్రతి సంవత్సరం మాదిరిగానే 3 చీరలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది.
సో ఈసారి 3 చీరలను నేస్తున్నారు అని అన్నారు కదా. సో దీనికి సంబంధించిన డిజైన్స్ కానీ ఈ ఆలయం వాళ్ళు ఇస్తారా లేకపోతే మీరు డిసైడ్ చేస్తారా, ఎలా ఉంటుంది ఇది?
మేము భక్తితోటి ఇస్తున్నాము. ఆలయ సంబంధించిన వారు ఎలాంటి ఆదేశాలు ఇవ్వరు. మనం భక్తితోటి ఏది ఇచ్చినా కానీ అమ్మవారు తీసుకోవడం జరుగుతుంది. ఆ డిజైన్స్ అన్నది మేమే నిర్ణయించుకుంటాము.
ఎంతమంది ఇక్కడ పనిచేస్తున్నారు? ఎన్ని రోజుల్లో ఇవి నేయడం అనేది పూర్తవుతుంది?
మొత్తం ఇందులో 6 మంది కళాకారులు పనిచేయడం జరుగుతుంది. ఒక చీర మామూలుగా తయారు చేయడానికి 5 నుంచి 6 రోజులు పడుతుంది, 7 రోజులు కూడా పట్టవచ్చు. దాని యొక్క సమయభావాన్ని బట్టి, చేసే పనిని బట్టి. ఇక్కడ 3 చీరలు మేము 4-5 రోజుల నుంచి ప్లాన్ వేసుకొని మొన్నటి ప్రారంభోత్సవం జరిగి మూడో రోజు అయిపోయింది. కాబట్టి మేము ఆదివారం సాయంత్రం లోపల మొత్తము కంప్లీట్ చేసి ఇవ్వడానికి కృషి చేస్తున్నాం.
ఇక్కడ నేసిన చీరల్ని అంటే ఆ అమ్మవారి కళ్యాణంలో ఏ సమయంలో ఇస్తుంటారు?
ఇక్కడ నేర్చిన చీరలు ప్రతి సంవత్సరము ఆ ఎదుర్కోళ్ళ సమయంలో ఇవ్వడం జరుగుతుంది. కళ్యాణం రోజు ఉపయోగిస్తారు ప్రతి సంవత్సరం.
ఇక్కడ చూసారు, ఇక్కడ దీనికి సంబంధించిన ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. ఇక్కడ నేతన్న అయితే దీన్ని నేస్తున్నారు. ఈ ఆదివారం లోపు అయితే ఈ చీరలని అందిస్తామని, పూర్తిగా తయారు చేసి ఇస్తామని అయితే ఇక్కడ కళాకారులు కూడా చెప్తున్నారు. అయితే బల్కంపేట అమ్మవారికి స్థానికంగా ఉన్న భక్తులే కాదు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఉన్నారు. ఇటీవల కాలంలోనే ముఖేష్ అంబానీ వైఫ్ నీతా అంబానీ కూడా కోటి రూపాయల విరాళాన్ని కూడా ఇక్కడ ఈ ఆలయానికి ఇచ్చి ఈ ఆలయం వార్తల్లో నిలిచిన సంగతి కూడా మన అందరికీ తెలిసిందే. సో ప్రత్యేకంగా ఆ అమ్మవారి కోసం సమర్పించాల్సిన చీర కోసం పనిచేయడం ఎలా అనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా సంతోషం అనిపిస్తుంది మేడం. మాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. గత 5 ఏళ్ల సంది రెగ్యులర్గా వస్తున్నాం. ప్రతి సంవత్సరానికి 3 చీరలు నేసి సేవ చేసుకున్న భాగ్యం మాకు దొరికింది.
సో మీరు 6 మంది కళాకారులు పనిచేస్తున్నారన్నారు కదా, మీరు ఒక చీర నేస్తారా లేకపోతే దీంట్లో కొంత భాగమా, ఎట్లా ఉంటుంది?
6 మంది అంటే ముగ్గురేమో బయట భాగం పనిచేసే భాగము, ఇక్కడ చీర కాడ ముగ్గురు, ఈడ ముగ్గురు ఆడ ముగ్గురు చేస్తే ఒక చీర తయారవుతుంది.
ఎంతో నియమనిష్టలతో ఈ చీర నేయాలి అని అంటున్నారు. సో ఎలాంటివి పాటిస్తుంటారు మీరు?
మేము రోజు పొద్దున్న లేవగానే స్నానం చేసి గర్భగుడిలో దేవుని దర్శనం చేసుకొని వచ్చి గర్భగుడిలోనే మొగ్గం పెట్టి నేసి ఇవ్వడం జరుగుతుంది. నేను ఇష్టమాలతో జరుగుతారని ఇక్కడ పెట్టి నేర్పించుకుంటారు.
చూసారు కదా, ఇప్పటికే ఆ అమ్మవారికి సమర్పించాల్సిన చీరల ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. ఆదివారం లోపు అయితే ఈ చీరలు నేసే ప్రక్రియ అయితే పూర్తవుతుందని, మంగళవారం రోజు అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ మహావైభవంగా జరుగుతుందని అయితే ఇక్కడ చెప్తున్నారు. కెమెరామెన్ ప్రేమ్తో అనుష, ETV news, Hyderabad.